హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వినాయకునికి ఇష్టమైన పూర్ణం కుడుములు ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఎండు కొబ్బరిని మిక్స్ చేసుకొని బౌల్లో వేసుకొని కలపాలి. ఇలా కొంచెం వేడయ్యాక కాస్తంత బెల్లం బెల్లం కొంచెం సరిపోయేంత అందులో కలపాలి. సరిపోయేంత తీసుకోవాలి. కొన్ని వాటర్ పోస్తే తనలో మిక్స్ అవుతుంది, తొందరగా కరుగుతుంది అన్నమాట వాటర్ వేయడం వల్ల. ఇలా అవ్వడం వల్ల చిక్క కలుపుతూ ఉండాలి. చిక్కగా దగ్గరికి వచ్చేదాకా అలానే కలుపుతూ ఉండాలి. అంటే కింద అడగంటకుండా కలపాలి అన్నమాట. మనకు ఎంత స్వీట్ సరిపోతుందో అంత వేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవాలి, బాదం, కిస్మిస్ అన్నీ వేసుకొని, అది యాలకుల పొడి కూడా వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కుడుముల లోపల పూర్ణాన్ని మనం ఇలా రౌండ్గా చేసుకుంటూ ఆ కుడుముల లోపల పూర్ణం పెట్టాలి. మన కుడుములు మనం రౌండ్ షేప్ చేయొచ్చు. రౌండ్గా నేను చెప్పే విధంగా నా హ్యాండ్స్తోని ఇలా రౌండ్గా అనాలి. మంచి షేప్ వస్తుంది వీటితో. అట్లా రౌండ్గా చేస్తే మనకు నచ్చిన మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇలా లో ఇలా పూర్ణం లోపల పెట్టి పైకి ఇట్లా పొడుగులా చేయాలి. దీనికి మంచిగా షా షాక్తోనైనా స్పూన్తోనైనా షేప్ పెడితే చూడ్డానికి చక్కగా కనిపిస్తుంది. నేను ప్రతిసారి వినాయక చవితికి చేస్తా, సంకటహార చతుర్థికి కూడా చేస్తాను. అదేవిధంగా ఇది సిలిండర్ అంటే పొడుగులు వస్తుంది అన్నట్టు పొడుగులో చేయాలి. మెల్ అంటే కొంచెం నెమ్మదిగా చేయాలి, లేకపోతే పగులుతుంది అన్నమాట. పగిలి పూర్ణం అనేది బయటికి వస్తుంది. ఆ విధంగా రాకుండా మనం ఆయిల్ పిండితోని తరచుగా అద్దుతూ చేయాలి, నిదానంగా చేయాలి. ఇట్లా చేసి మన హెయిర్లతోని ఎలా అంటే మంచి షేప్ వస్తుంది అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ జిల్లేడు జిల్లేడు కాయలు అంటారు కదా, ఆ షేప్ కూడా ట్రై చేసిన అన్నమాట నేను. కొంచెం కొంచెం అనాలి మెల్లగా టచ్ అట్లా, లేకుంటే ఎల్లకెళ్ళి బయటకు వస్తుంది పూర్ణం. ట్వంటీ వన్ కంప్లీట్ అయినాయి. ఇడ్లీ పాత్రలతో ఆవిరికి టెన్ మినిట్స్ ఉడికించి వినాయకునికి నైవేద్యం పెట్టాలి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Thank you for watching. Please subscribe my channel. Subscribe చేయండి, గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.